ఇక నల్గొండలో etela rajender మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
కాబట్టి మీ నీడలో, మీ వెలుగులో, మీ ఆలోచనలో రేపు రాష్ట్ర ప్రజానికాన్ని నడిపేయాల్సిన ఎన్నికలు కాబట్టి, చాలా జిమ్మదారితో కూడుకున్న ఎన్నికలు కాబట్టి డిబేట్ చేయమని చెప్పి కోరుతున్నాను నేను. ఉత్తగానే ఈయన పరిచయమా, ఆయన పరిచయమా, ఈయన కులమా, ఆయన కులమా, ఈయన దావత్ ఇస్తాడా, ఆయన డబ్బులు పంచుతా, ఇది కాదు ఇక్కడ జరగాల్సింది. మేధావుల మీద పెద్ద గురుతరమైన బాధ్యత ఉందని భావిస్తా ఉన్నాం. ఒకప్పుడు మేధావుల భాషలో భారత్ అంటే third world country, first world countries America, Russia, second world countries Europe countries, third world country Bangladesh, Pakistan, India, మళ్ళాంటి దేశాలు ఉండేవి. అట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ, ఏదో ఒక దేశం యొక్క ప్రాపకంతో బతికిన కంట్రీ, ఇవాళ ఎవరి ప్రాపకంతో సంబంధం లేకుండా, ఎవరి దయాదాక్ష మీద సంబంధం లేకుండా, నా వరల్డ్ బ్యాంక్ మీద మోకరిల్లకుండా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇస్తేనే రోడ్లు వేసే దుస్థితి లేకుండా నేను స్వతంత్రుణ్ణి అని చెప్పగలిగే స్థాయికి ఎదిగింది భారత్ ఇవాళ మోడీ గారి నాయకత్వంలో. ఇవాళ ఒకనాడు అమెరికా మన అబ్దుల్ కలాంని అవమానపరిచింది. ఒకనాడు అమెరికా మన మోడీకి కనీసం వీసా కూడా ఇవ్వలే. అలాంటి అమెరికా, అహంకారపూరితమైన అమెరికా, ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళ సెనేటర్లు లేచి లేచి మోడీ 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 అనే స్థాయికి వచ్చిందంటే భారత్ యొక్క కీర్తి ఎక్కడుందో మనం అర్థం చేసుకోండి. ఒకప్పుడు first world war, second world ఎవరి నాయకత్వం వహించేది? One led by America, another one is led by Russia, one is NATO, another one is Warsaw. అలాంటి రెండు ధృవాలుగా విడిపడిన ప్రపంచంలో ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ, ఒక భారత్ ఎక్కడి దాకా వచ్చింది? మొన్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగితే మా పిల్లల్ని మా ఇంటికి చేర్చాలని చెప్పి ఇద్దరితో మాట్లాడి పిల్లల్ని భారతదేశ దేశాన్ని తీసుకొస్తే ప్రపంచమే అబ్బురపడ్డది, ప్రపంచమే అబ్బురపడ్డది. వాళ్ళ పిల్లల్ని కూడా మీరే మా ఇంటికి చేర్చమని చెప్పేటువంటి డిమాండ్ వచ్చిందంటే భారత్ యొక్క రియాక్షన్ ఏంది, మానవత్వం ఏంది, భారత్ యొక్క పాత్ర ఏంది, అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇవాళ లేటెస్ట్గా రేపు ఎన్నికలైన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రపంచ దేశాల్లో అగ్రదేశమైన రష్యా ఉక్రెయిన్ ఉత్తరాలు రాసింది. మోడీ గారు మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత విజిట్ చేయాల్సింది మా దేశమే, పరిష్కరించాల్సింది మా రెండు దేశాల యుద్ధానికి సంబంధించిన సమస్య పరిష్కరించాలని చెప్పుకోవడం. గది ఇండియా ఇవాళ ఎంత అవమానపరిచింది మనం కరోనా వచ్చినప్పుడు. చైనా కాబట్టి తట్టుకోగలిగింది, అమెరికా కాబట్టి ట్యాకిల్ చేయగలిగింది. భారత్లో కరోనా వస్తే శవాల గుట్టే అయితే అని చెప్పి అవమానపరిచిండ్రు. కానీ శవాల గుట్టలు కాలే, కన్నీళ్ళు పెట్టలే మోడీ గారు.
ఇప్పుడు కావాల్సింది ధైర్యం అని చెప్పి ధైర్యం అనేటువంటి మందులు అందించి దేశాన్ని కాపాడమే కాదు, అతి తక్కువ కాలంలో ఒక భారత్ వ్యాక్సిన్ తయారు చేసి మనకు మాత్రమే కాదు ప్రపంచ పేద దేశాలకు వ్యాక్సిన్ అందించే దేశం కూడా భారత్. ఇవాళ ఏముండే నీ దిక్కుమాలిన నీ పీరియడ్లో ఉందా కోల్ స్కామ్, ఉందా బోఫోర్స్ స్కామ్, ఉందా 2G scam, ఉందా సొంత మంత్రులు చేయలేకపోయిన చరిత్ర? ఇవాళ ఎక్కడ స్కాములు లేవు, ఎక్కడ లేవు. లేకపోగా 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్న నా భారత్ కరోనా కష్టకాలంలో ప్రపంచంలో రెసిషన్ ఉంటే కూడా, అమెరికా, జపాన్ లాంటి దేశాల్లో గ్రోత్ రివర్స్ ఉంటే కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మూలాలు గ్రామాల్లో ఉన్నాయని, వ్యవసాయంలో ఉందని చెప్పి భావించి ఇవాళ 10 ఏళ్ల కాలంలో ఆర్థిక ప్రగతి పురోగమనంలో ఉండి 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది మోడీ గారి పిల్లలు. గందుకోట ఏమంటున్నాం? ఎన్ని బాధలు పడ్డాం, ఎంత నరకం అనిపించింది దేశం. అపీజ్మెంట్ పాలసీ, ఓట్లు సీట్లు తప్ప ప్రజలు ఎప్పుడు గుర్తు రాలేదు. అపీజ్మెంట్ పాలసీ లేకుండా ఒకే దేశంలో రెండు చట్టాలు ఎందుకమ్మని ఒకే వచ్చింది. నో, 370 ఆర్టికల్ రద్దు అనే నినాదం కావద్దని అది పక్కా అమలు చేయాలని చెప్పి 370 ఆర్టికల్ నెట్టిపడేసి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగం మాత్రమే, కన్నెత్తి చూడదు నా కొడుకు అని చెప్పి సవాల్ విసిరి ఇవాళ ప్రపంచంలో ఎక్కడ కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించకుండా చేసినటువంటి నాయకుడు మోడీ గారు అవునా కదా మీరు ఆలోచించండి. ఏ దేశానికైనా ఇవాళ పోస్టులు పెడుతున్నారు పిల్లలు, యూత్ అంతా పోస్టులు పెడుతున్నారు. వాళ్ళు ఒక 50 పాయింట్లు రాశారు. సియాచిన్ మంచు కొండలలో ప్రాణాలు పణంగా పెట్టి నా భారతభూమిని కాపాడి ఉంటే మా సైనికుల కుటుంబాన్ని అడగండి, మోడీ గారికి ఎందుకు కూడా చెప్తానని చెప్తున్నాను. ఇవాళ ప్రతి నిత్యం రక్తం చెందింది జమ్మూ అండ్ కాశ్మీర్లో, ప్రతి నిత్యం రాళ్ల వర్షం కురిసింది మా సైనికుల పైన, ప్రతి నిత్యం అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. నా లాల్ చౌక్లో నా భారత జాతీయ జెండా ఎగిరాలంటే ప్రాణం గాలిలో కలిసిపోయే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతంగా రేపు అభివృద్ధి చేయబోతుందని చెప్పి ప్రకటించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇక్కడ రక్తానికి ఆస్కారం లేదు, చావులకు ఆస్కారం లేదు, టెర్రరిజానికి ఆస్కారం లేదు, శాంతికి నిలయం కాబోతుంది జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పి భావిస్తుంది. దానికోసం ఏంటమంటుంది, సెవెన్ సిస్టర్ స్టేట్స్, ఎన్ని ఉద్యమాలు చూసినాం మనం, నాగాలాండ్, బోడో, ఎన్నెన్నో ఉద్యమాలు చూసినాం. ఇవాళ ఎక్కడ ఏ ఉద్యమాలు లేవు. చాలామంది తెలియదు, మొత్తం భారత భూభాగం వెంబడి వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంచు జాగ కూడా ఎవరు ఆక్రమించుకోకుండా బ్రహ్మాండమైనటువంటి హైవేలు నిర్మాణం చేసి, the longest tunnels తవ్వి, లాంగెస్ట్ బ్రిడ్జెస్ వేసి, హయ్యెస్ట్ బ్రిడ్జెస్ వేసి, ఇవాళ భారత భూభాగం మీద ఎవడు కూడా కన్నెత్తి చూడకుండా, ఇంచు భూమి కూడా ఎవడు ఆక్రమించుకోకుండా ఇవాళ పటిష్టం చేయగలిగినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తున్నాం. మాటలు చెప్తలేడు, చేతలు చేస్తున్నాడు. ఇవాళ అనేక విషయాల్లో చెప్తే ఉడవదు. ముగించానా? ఎంత అవుతుంది టైం? అందువల్ల నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, రెడ్డి గారు ఇండిపెండెంట్ కాదు, ప్రేమేందర్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ విడదీయరాని బంధం. అందుకే ఇవాళ మొన్న నల్లగొండ మా అధ్యక్షుడు చెప్తుండే, ఎన్నడూ లేని పద్ధతుల్లో అందరు వచ్చి ఓటేసిండ్రు. ఓటేయడానికి కారణం ఒకటే, నేను సురక్షితంగా జీవించాలంటే, సుభిక్షంగా ఉండాలంటే మోడీ గారు వస్తేనే నా సురక్షితం, నా సుభిక్షం అని చెప్పి భావించింది కాబట్టి ఓటేసిండు. ఎన్ని చూస్తే మనం స్లీపర్ సెల్స్ ఉన్నాయని, ఎప్పుడు ఎక్కడ బాంబులు పేలుతాయో తెలియని పరిస్థితి చూడలేదా మనం? సాయిబాబా మందిర్ దగ్గర ఏం జరిగిందో చూడలేదా? గోకుల్ చాట్ దగ్గర తింటున్న అమాయక కుటుంబాల ప్రాణాలు ఎట్లా పోయినాయో, ఆడుకుంటున్న పిల్లల రక్తం ఎక్కడ చిందిందో లుంబిని పార్క్ చూడలేదా మనం? ఇవాళ ఎక్కడ నాకు తెలిసి ప్రపంచంలో, నా దేశంలో కాదు ప్రపంచంలో అమాయక ప్రాణాలతో చెలగాటమాడే మూర్ఖులు, దుర్మార్గులు ఎక్కడున్నా చెండాడతామని చెప్పి సింహస్వప్నంగా మారిన వ్యక్తి మోడీ గారు అవునా కాదని చెప్పండి. అందువల్ల ఇవాళ అనేకమున్నాయి. ఈ దేశం గర్వించే బిడ్డ, దేశం.